ఆ సనాతన ధర్మం, భారతదేశం ఈ మధ్యలో ఒక ఇది ఒక గొప్ప విషయంగా అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి అందులో ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన ఒక సినిమా 'ఛత్రపతి సంభాజీ' ఆ మహారాజు గురించి ఒక సినిమా వచ్చింది. దాన్ని నిజంగా చూసిన వాళ్ళందరూ ఆహ్, చాలా హైలైట్‌గా అంటే చాలా గొప్పగా పొగుడుతున్నారు. నిజంగా కూడా అట్లాంటి చరిత్ర జరిగిందా? జరిగితే దాన్ని మన వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు దాపెట్టారు? అది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కదా! సో మీలాంటి కొంతమంది హిందుత్వవాదులు దాన్ని ప్రజలకి ఎట్లా తీసుకెళ్దామని అనుకుంటున్నారు ఇప్పటి నుంచి?
సో ఇది యాక్చువల్లీ chhaava అనేది బాలీవుడ్లో ఫస్ట్ టైం వచ్చిందండి.
హ్మ్.
కానీ ఇదివరకే మరాఠీ మూవీ ఒకటి వచ్చింది ఆహ్, సంభాజీ మహారాజ్ మీద. ప్యూర్ ప్రాపర్ అంటే ఆ టైంలో రాయల్ మరాఠీ ఎట్లా మాట్లాడేవాళ్ళో అలా మరాఠీ యాక్సెంట్ తోటి ఒక మూవీ తీశారు.
హ్మ్.
యాక్చువల్లీ అందులో ఉన్న హీరో కూడా మరాఠీ అతను కాదు, అతను రాజ్‌పూత్. కానీ అతను ఆ షో కోసం శం- శివాజీ మహారాజ్ మీద, సంభాజీ మహారాజ్ మీద ఉన్న రెస్పెక్ట్ తోటి అతను ఆ టైప్ మరాఠీ నేర్చుకొని అ- ఆ- అట్లా చేశాడు అనమాట.
హ్మ్.
సో ఇది సెకండ్ అని చెప్పాలి. కాకపోతే అది మరాఠీ రీజనల్ అవ్వడం వల్ల ఇప్పటివరకు ఎవరికి తెలియదు ఒకటి.
ఓకే. హ్మ్.
రెండోది, ఇప్పుడు chhaava ఏంటంటే బాలీవుడ్ మూవీ అనేది కొంచెం వైడ్ ఎక్స్టెన్సివ్ గా ఉండే ఎక్కువ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసింది.
హ్మ్.
చాలా మందికి ఏంటంటే శివాజీ మహారాజ్ వరకే తెలుసు, సంభాజీ గురించి ఎక్కువగా తెలియదు.
హ్మ్.
ఎందుకంటే ఈ మన హిస్టరీ రాసినప్పుడు ఆ, మన government, so called Congress government వాళ్ళు వచ్చినప్పుడు రోమీలా థాపర్ లాంటి కమ్యూనిస్ట్ హిస్టారియన్స్ మీద బేస్ అయ్యి వాళ్ళు కొన్ని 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 డిలీట్ చేపించేశారు, లేదా నెగ్లిజిబుల్ మేనర్ అంటే మనకి ఇక తెలియదు అనమాట, పెద్ద పట్టించుకోని అవస- ప- పట్టించుకోము మనం. అంత చిన్న కాంప్లి కాంపోనెంట్ లో వాళ్ళు ఆ టాపిక్ ఇస్తారు.
హ్మ్.
సో ఎక్కడా కూడా మన ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ లో కానీ ఎక్కడ సంభాజీ గురించి ఎక్కువ ఉండదు. శంభా గురించి సంభాజీ గురించే కాదు, మరాఠా వీరులు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
శం- సంభాజీ కింద, శివాజీ కింద పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ గొప్ప వీరులే. వాళ్ళు ఎవరి గురించి కూడా మనకి బుక్స్ లో ఉండదు.
హ్మ్.
సో ఇది ఈ సినిమా ద్వారా కొంత ఐడియా వచ్చిందని చెప్పాలి.
యెస్.
కంప్లీట్ గా ఈ సినిమా ఆ, ద్వారా మొత్తం తెలియకపోయినా అట్లీస్ట్ ఒక ఆ, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా జనాలు సంభాజీ గురించి తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను.
యెస్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. నిజంగా కూడా నాకు అనిపిస్తుంటది. ఈ బాలీవుడ్ వాళ్ళు ఒక మతానికి సంబంధించిన కొంతమంది సూపర్ స్టార్‌లు రాజ్యమేలారు మొన్నటి వరకి. అయితే ఇప్పుడిప్పుడే చైతన్యం వస్తుంది. ఇంకొకటి అట్లాంటి వాళ్ళు రాజ్యమేలినా కూడా వాళ్ళ సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. అయితే బాలీవుడ్‌కి నడకలు నేర్పింది మాత్రం తెలుగు సినిమా ఇండస్ట్రీ అనిపిస్తుంది. వాళ్ళు సో వాళ్ళు ఏమన్నా కానియండి. అంటే పాన్ ఇండియా సినిమాలని అంటాం కదా! అట్లాంటి సినిమాలు కొన్ని రాజమౌళి లాంటి వాళ్ళు తీశారు. కానీ రాజమౌళి లాంటి వాళ్ళు ఎలా సినిమా ఎట్లాంటి సినిమా తీశారంటే ఒక ఊహాజనితం. అంటే ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌కి సంబంధించింది. అది ప్రజలకు ఏమాత్రం పనికి రాకుండా కేవలం ఎంటర్‌టైన్‌మెంట్. ఇప్పుడు ఈ 'chhaava' అనే సినిమా ఒక చైతన్యవంతంగా ఇట్లాంటి సినిమా తీసి వాళ్ళు వాళ్ళు నిరూపించారు. సో ఇలాంటి ట్రెండ్ ముందు కనుక ముందు జరిగితే ఇంకా కూడా, అంతెందుకు మన తెలంగాణలో కూడా చాలా మంది వీరులు ఉన్నారు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మంది వీరులు ఉన్నారు. వాళ్ళ సినిమాలు కూడా వస్తే ఇంకా ఆ సనాతన ధర్మం గొప్పతనం బయటకు వస్తుందని అనుకుంటున్నారు కదా మీరు?
ఆహ్, సినిమా అనేది ఒక మాధ్యమం అండి. చాలా మందేంటంటే ఒక వాళ్ళ జీవితం నుంచి కొంచెం బయటికొచ్చి, ఉన్న టెన్షన్స్ అన్ని మర్చిపోవడానికి ఒక మాధ్యమం లాగా చూసుకుంటారు.
హ్మ్.
అట్లా సినిమా చాలా మందిని ప్రభావితం చేస్తుంది. సో, సినిమాలో చూపించేటప్పుడు సినిమాలు రావాలి. నేను కాదనడం లేదు. కానీ చూపించేటప్పుడు ఫ్యాక్ట్స్‌కి దగ్గరగా చూపించడానికి ట్రై చేయాలి.
హ్మ్.
ఓకే. క్రియేటివ్ లిబర్టీ అనేది ఉంటుంది. నేను ఒప్పుకుంటాను. సృజనాత్మకత అనేది ఉండాలి. కానీ ఎప్పటి వరకు ఒక పాత్ర ఔచిత్యం అంటే ఇప్పుడు శంభాజీ గురించి చూపిస్తే, శంభాజీ గ్రేట్‌నెస్‌ని తగ్గించేలాగా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు రాముడి మీద ఆదిపురుష్ తీయాలనుకున్నారు. ఓకే. మీరు ఆదిపురుష్ అనేది తీస్తే రాముడి ఔచిత్యం ఎక్కడ తగ్గకూడదు.
హ్మ్. హ్మ్.
సూర్ అక్కడ ఎలా చూపించారంటే ఒక సీన్‌లో రాముడు శూర్పణఖకి దండం పెడతాడు. అమ్మ మా తమ్ముడు తప్పు చేశాడు.
హ్మ్.
లక్ష్మణుడు తప్పు చేయలేదు. ఆమె రాక్షసి. ఆమె సీతను చంపేయబోతుంటే అలా చేశాడు. సో, రాముడు అలాంటి వాడు తాటకిని తాటకిని కూడా చంపాడు కదా!
హ్మ్.
తాటకి రాక్షసే కదా!
హ్మ్.
అల్- ఆ ఒక్క సీన్ తోటి అనవసరంగా శూ- శూర్పణఖకి దండం ఎందుకు పెట్టాలి?
యెస్.
అదొక్కటే కాదు, ఇంకా వేరే వేరే సీన్లు కూడా ఉన్నాయి. ఒక పాత్ర ఔచిత్యం అనేది తగ్గకుండా ఉండకూడదు.
యెస్.
ఇప్పుడు పాత సినిమాలు విఠలాచార్య లాంటి సినిమాలు ఎన్నో వచ్చినాయండి. అందులో కూడా కల్పితాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు శివధనుర్భంగం అనేది స్వయంవరం లాగా చూపిస్తారండి.
హ్మ్.
నిజంగా రామాయణంలో అట్లా జరగలేదు.
హ్మ్.
రా- ఓ- సీ- సీత అమ్మని వీర్యశుల్క అని ప్రకటిస్తారనమాట. అంటే ఎవరైనా శివధనుస్సు ఎత్తితే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తానన్న మాట నిజమే.
హ్మ్.
రామలక్ష్మణుడు వచ్చినప్పుడు ఒక పెట్టెలో పెట్టుంటది, చూపిస్తాడనమాట. చూపిస్తే ఆసక్తిగా ఉన్నా కూడా ఆగుతాడు రాముడు. గురువు గారు చెప్ చెయ్యి అన్న తర్వాత అప్పుడు ఆయన తీసుకొని ఆ తర్వాత అలా జరిగింది.
హ్మ్.
వరమాల వేస్తుంటే కూడా వరమాల వేయకుండా ఇది మా వివాహం అనేది కుటుంబాలు ఆ, చెప్పాల్సిన విషయం అని చెప్పి చెప్తే అప్పుడు ఫస్ట్ దశరథుడికి ఆ, కబురు పంపిస్తే ఆయన వి- సీత ఎలాంటిది అంటే సీత గుణగుణ గుణగణాలు వివరిస్తారనమాట. ఓహో నా కోడలు ఇంత గొప్పదా అని చెప్పి మా ఆయన మళ్ళీ అంగీకారం తెలిపి ఆ తర్వాత వాళ్ళందరూ మిథిలకి వెళ్తే అక్కడ పెళ్లి జరిగింది.
హ్మ్. ఓకే.
కానీ స్వయంవరం చూపించినా కూడా ఎక్కడ వాళ్ళ పాత్ర పాత్ర ఔచిత్యం ఏమి దెబ్బతినదు.
హ్మ్.
అది కల్పితమే అయి ఉండొచ్చు కానీ దానివల్ల పాత్ర ఔచిత్యం ఏమి దెబ్బతినదు.
హ్మ్.
సో అట్లా ఏమైనా కల్పితం కొంచెం తీసినా కూడా ఎట్లుండాలంటే పాత్ర గొప్ప ఆ, ఆ వాళ్ళ క్యారెక్టర్ అనేది అసాసినేట్ కాకూడదు.
హ్మ్.
మనకి ఇప్పుడు సినిమాలు తీసినప్పుడు ఏమవుతుందంటే లేదా స్టోరీ వాళ్ళ ఇష్టం.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తానాజీ మూవీ వచ్చింది కదండి.
హ్మ్.
తానాజీ మూవీ చాలా మంచి హిట్ అయింది. తానాజీ చాలా గొప్ప వీరుడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇందులో ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఉదయ్ భాన్ రాథోడ్ అని.
హ్మ్.
ఆయన ఎలా చూపిస్తారంటే ఆయన లవ్ లో ఫెయిల్ అయ్యి ఆ ఫ్రస్ట్రేషన్ తోని ఏం పడితే ఆ పనులు చేస్తాడంట, ఔరంగజేబ్ తోనే వెళ్ళిపోతాడు. కాదు, ఆయన ఔరంగజేబ్ సైన్యంలో ఉన్న మాట నిజమే, కానీ ఆయన మీర్జా జయసింగ్ అనే రాజపుత్ర రాజు కింద ఉన్నాడు.
హ్మ్.
మీర్జా జయసింగ్ ఆయన రాజు కాబట్టి ఆయన ఏం చెప్తే అది చేశాడు.
హ్మ్.
ఆయన ఒక బానిస కొడుకు అని చెప్పడం కూడా తప్పు. ఎందుకంటే చంద్రసేన్ రాఠోడ్ అని ఒక రాజు ఉండే ఉండ ఉండేవారు, రాజపుత్ర రాజు.
హ్మ్. <clears throat>
ఆయన మహారాణా ప్రతాప్ తో కలిసి అక్బర్ కి అగేన్స్ట్ గా యుద్ధం చేశారు.
హ్మ్.
ఆ వంశంలో పుట్టిన అతనే ఇతను.
హ్మ్.
ఓకే, కొన్ని కొన్ని రాజకీయ కారణాల వల్ల అతను జయసింగ్ తో ఉన్నాడు, జయసింగ్ ఔరంగజేబ్ తో ఉన్నాడు. కాబట్టి ముఘల వైపు యుద్ధం చేశాడు. ఆయన యుద్ధంలో చని పోరాడాడు, చనిపోయాడు, అంతవరకు ఓకే. కానీ ప్రేమ కోసం కిడ్నాప్ చేశాడు, ఇవన్నీ తప్పు. అదేంటంటే ఒక ఎవరో ఒక ఆయన నారాయణ ఆప్టే అని ఆయన రాసిన నవల బేసిస్ మీద తీసిన సినిమా అది. రియల్ రియల్ ఈవెంట్స్ చాలా మిస్ అయినాయి దాంట్లో.
హ్మ్.
ఆ, గడ్ ఆలా సింగ్ ఘేలా అనే వర్డ్ వస్తుంది అక్కడ. అంటే కోట దొరికింది కానీ సింహం కోల్పోయాము అనేసి.
హ్మ్.
అది శివాజీ అన్న మాట నిజమే. అదే వర్డ్స్ తోటి ఆయన ఒక నవల రాశాడు అనమాట.
హుహు.
ఆ నవల బేసిస్ మీద తీశారు.
హ్మ్.
సో అక్కడ ఏమైంది, ఉదయభాన్ చెడ్డోడుగా కనబడ్డాడు. నిజంగా ఆయన చెడ్డోడు కాకపోయి ఉండొచ్చు, యుద్ధం అన్నాక ఒక్కొక్కరు ఒక్కొక్క పక్షం తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల వాళ్ళ క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్ ప్రేమించిన అమ్మాయి కోసం అట్లా మారిపోయాడు అంటే తల్లిని చంపేశాడు అన్నట్టు చూపిస్తారు. అది అసాసినేషన్ ఆఫ్ క్యారెక్టరే కదా.
హ్మ్. యెస్.
అట్లా కాకుండా కొంచెం రియాలిటీకి దగ్గరగా తీస్తే, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు సినిమా కృష్ణ గారు చేశారు, ఎంత బాగా చేశారండి, నిజంగా మెచ్చుకోవాలి.
హ్మ్. అవును. అవును.
ఆ రోజుల్లోనే ఆయన చాలా, అంటే అల్లూరి సీతారామరాజుని చాలా గొప్పగా చూపించారు, ఒప్పుకోవాలి అది.
యెస్. హ్మ్.
ఆ కొన్ని కొన్ని ఎన్టీఆర్ సినిమాల్లో జరిగిన మిస్టేక్స్ కానీ అట్లాంటివి ఏమి ఇందులో జరగలేదు, చాలా చక్కగా చూపించారు.
యెస్.
ఆ క్లైమాక్స్ సీన్ కూడా నిజంగానే కంట నీరు వస్తుంది. అలాంటి సినిమాలు అట్లా ప్రాపర్ గా అంటే రీసెర్చ్ చేసి ప్రాపర్ రీసెర్చ్ తోటి, అంటే ఇప్పుడు ఒక సినిమా పెడుతున్నామంటే ఇందులో రియాలిటీ ఫ్యాక్ట్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి.
హ్మ్. యెస్.
అలా సినిమాటిక్ లిబర్టీ తీసుకొని ఇప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా దేశభక్తి సినిమానే, కానీ అది ఫిక్షనల్ అని అందరికీ తెలుసు.
హ్మ్.
ఆయన ముందే చెప్పినాడు ఇది ఫిక్షనల్ అని.
హ్మ్.
ఆ అల్లూరి సీతారామరాజు గెటప్, కొమరం భీం గెటప్ చూసుకున్నా ఆయన ఫిక్షనల్ అని ముందే చెప్పేశాడు. కానీ వాళ్ళ పాత్ర ఔచిత్యం ఎక్కడ తగ్గలే.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఏమన్నా తీసినా కూడా ఎట్లుండాలంటే ఒక మంచి ఆ, ఎట్లా అంటే ఓహో అసలు ఇలా జరిగిందా.
హ్మ్.
ఇప్పుడు మహారాణా ప్రతాప్ మీద ఇప్పటివరకు ఒక సినిమా కూడా రాలేదు, సీరియల్ వచ్చింది ఒకటి, సోనీలో ఒక సీరియల్ వచ్చింది.
హ్మ్. యెస్. హ్మ్.
అందులో కూడా కొన్ని కల్పితాలు ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న కల్పితాలు ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ కొన్ని సీన్స్ చాలా బాగా చూపించారు. ఎస్పెషల్లీ అక్బర్ చిత్తోడ్గఢ్ మీద యుద్ధం చేసినప్పుడు ఎట్లా వాళ్ళు వీరోచితంగా పోరాడి జోహర్ ఎట్లా జరిగిందనేది చాలా బాగా చూపించారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా కొంచెం మంచిగా చూపించే సినిమాలు వస్తే we always welcome.
హ్మ్.
కానీ చెత్త తీస్తాము, లేకపోతే మా ఇష్టం వచ్చింది తీస్తాం మీరు చూడాలి అంటే, బాజీరావు మస్తాని ఉందండి.
అదే. హ్మ్. అవును.
బాజీరావు అనే ఆయన చాలా గొప్ప వీరుడు. ఈ బాజీరావు ఎవరు అంటే వి- బాలాజీ విశ్వనాథ్ బల్లాడ్ అని ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న వ్యక్తి.
హ్మ్.
ఈ శంభాజీ మహారాజ్ కి ఒక కొడుకున్నాడు, షాహూజీ మహారాజ్.
హ్మ్.
అంటే శివాజీ గారి తండ్రి పేరే ఈయనకు పెట్టారు.
హ్మ్. హ్మ్.
షాహాజీ మహారాజ్, షాహాజీ భోస్లే అనేది శివాజీ గారి తండ్రి గారి పేరు. అదే పేరు ఈ షాహూజీకి పెట్టారు. ఈ షాహూజీకి ప్రైమ్ మినిస్టర్ పీష్వా బాలాజీ బల్లాడ్ విశ్వనాథ్.
హ్మ్.
ఆ ఆయన కొడుకే ఈ బాలా బాజీరావు.
హ్మ్.
మొ- ఆ ఆ బాజీరావు ఎంత గొప్పవాడంటే నిజాంని సైతం గడగడలాడించాడు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఒక్క యుద్ధం ఓడిపోలేదు. నలభై ఒక్క యుద్ధాలు చేస్తే ఒక్క యుద్ధం కూడా ఓడిపోలేదు.
హ్మ్.
మనకు ఆ సినిమాలో యుద్ధం చూపించుండొచ్చు, కానీ ప్రేమ కోసం చచ్చిపోయిన లాగా చూపించాడు. ఆయన ప్రేమ కోసం చచ్చిపోలే, ఆయన ఆరోగ్యం చెడిపోయి చనిపోయినాడు.
హ్మ్. ఆహ్, హ్మ్.
అంటే ప్రేమ ప్రేమ అనేది మంచి విషయమే, కానీ ఎక్కడ చూపించాలో అక్కడ చూపించాలి, ఎక్కడ చూపించకూడదు అక్కడ చూపించకూడదు.
యెస్. అవును. అయితే ప్రస్తుతం
సో ఆయన చేసిన యుద్ధాల గురించి చూపించాలి, అది నేను అనేది.
హ్మ్. ఆ! వండర్‌ఫుల్. నిజంగా గూడా ఇప్పుడు ప్రస్తుత ప్రపంచం అంటే ఎస్పెషల్‌గా భారతదేశం ఎట్లాంటి సంకట స్థితిలో ఉందంటే ఒక మతానికి చెందిన వాళ్ళు హిందుత్వం ముస్ హిందుత్వాన్ని తగ్గించడం కోసం ఈ జనాభాను తగ్గించి వాళ్ళు కైవసం చేసుకొని భారతదేశాన్ని ఏలాలన్న ఒక కుం కుతంత్రాలతో ఉన్నారన్నది వాస్తవం మనకు తెలియవస్తుంది. సో, అదృష్టం కొద్దీ మనకు ఒక మంచి ప్రధానమంత్రి ఇప్పటి వరకు దొరికింది కాబట్టి నడుస్తుంది. ఇంకా ఫ్యూచర్‌లో మన చరిత్ర మరుగున పడిపోకుండా అట్లాంటి చరిత్రలను వెలికి తీయాలి. అంటే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న ఎ ఎ ఎస్పెషల్లీ ఆ మతం గురించి నరకం అనుభవించి మీకు తెల తెలంగాణలో తెలుసు. రజాకార్లు అనే ఒక రాక్షస మూకలు ఆహ్, నగ్నంగా బతుకమ్మలాడించిన లాంటి చరిత్రల్ని మీరన్నట్టు స్ఫూర్తితో, ఎందుకంటే ఏదో ఆ రీల్స్ చుట్టి జనాల మీదకి వదలకుండా అట్లా కొంతమంది చేసిర్రు, విఫలమైపోయిండ్రు. కానీ నిజంగా నాకు నిన్న 'చావా' సినిమా చూసిన తర్వాత అనిపిస్తుంది. అంత అద్భుతమైన టెక్నాలజీని తీసే వ్యక్తులు గనుక ముందుకొస్తే డెఫినిట్‌గా ప్రజలు ఆదరిస్తారని ఈ సినిమా రుజువు చేసింది. మనం చూసిన సోషల్ మీడియాలో ఒక అమ్మాయి ఇట్లా థియేటర్‌లో ఏడుస్తా ఉంటది. సో, నాకు నిజంగా రోమాలు నిక్కపొడుస్తున్నాయి ఇప్పుడు నేను మీతోని మాట్లాడుతుంటే.
హ్మ్.
Really I am feeling myself. ఎందుకంటే మా తాత కూడా రజాకార్ల ఆహ్, వాళ్ళ ఆకృత్యాలకు బలైన ఒక క్యారెక్టర్. అంటే ఒక సజీవ శిల్పం. నాకది ఆహ్, ఆహ్, నాకు అతను కథలు కథలుగా చెప్పేవాడు. సో, మీ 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 మాటలు విన్న తర్వాత నాకనిపిస్తుంది నిజంగా మీలాంటోళ్ళొచ్చి ముందుకొచ్చి ఇట్లాంటి వీళ్ళను ఆహ్, తట్టి మేల్కొల్పి ఇట్లాంటి సినిమాలు రావాల్సిన అవసరం ఉందంటారా?
తప్పకుండా అండి.
హ్మ్.
ఇప్పటికి సినిమాలు మాత్రమే కాదు, వేరే మాధ్యమాల్లో గూడా. అంటే ఇప్పుడు నేను ఆహ్, చిన్న చిన్న ప్రయత్నాలు గూడా చాలా సార్లు పెద్ద పెద్ద ప్రయత్నాలుగా మారతాయి. సో, కొంచెం చరిత్ర పట్ల అవగాహన ఉన్న ప్రతి ఒక్కళ్ళు గూడా.
హ్మ్.
అయినా సరే, రాయడం ద్వారా సరే, ఆర్టికల్స్ ద్వారా సరే, సరే లేకపోతే పుస్తకాల ద్వారా అయినా సరే. ఇప్పుడు ఇప్పుడు మీరు గూగుల్లో కొడితే కూడా విక్రమ్ సంపత్, సందీప్ బాలకృష్ణన్, ఆ, మీనాక్షి జైన్, మేధా భాస్కరన్, ఇలా కొంతమంది హిస్టారియన్స్, అనుజ్ ధార్, ఇట్లాంటి కొంతమంది రీసెర్చ్ చేసి, ఒక విక్రమ్ సంపత్ అనే ఆయన ఇక్కడ కర్ణాటకలో టిప్పు మీద సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఒక దాదాపు సెవెంటీన్ బుక్స్ రాసుంటారండి.
హ్మ్. హ్మ్.
Okay, sorry, ten books seventeen years లో రాశారు.
హ్మ్.
టిప్పు సుల్తాన్ he ripped open, అంటే టిప్పు సుల్తాన్ మీద పాజిటివ్ గా ఉంటే అవన్నీ అబద్ధాలని చెప్పి రీసెర్చ్ చేసి విత్ ఎవిడెన్సెస్ ఆయన బుక్ రాస్తే ఆయన మీద ర్యాలీలు జరిగినాయి ఇక్కడ కర్ణాటకలో.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ప్రయత్నం ఏ రోజు ఆపలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడ్డారు తెలుసా, ఆయనకి ఏమైనా అయిపోతుందేమో అని.
ఓకే.
కానీ ఆయన ప్రయత్నం ఆపకుండా ఇప్పటికీ ఆయన పాడ్కాస్ట్ కూడా చాలా ఉంటాయి యూట్యూబ్ లో, చూస్తే ఒక టిప్పు సుల్తాన్ ఎంత క్రూరుడు అనేది తెలుస్తుంది క్లియర్ గా.
హ్మ్.
ఆయన టిప్పు సుల్తాన్ మీద కాదు, టిప్పు సుల్తాన్ నాన్నగారి మీద కూడా పుస్తకంలో మెన్షన్ చేసిన వ్యక్తి ఆయన.
యెస్.
సో అలాంటి వ్యక్తులు ఇంకా ఇంకా పుట్టుకు రావాలి అండ్ అలాంటి వాళ్ళని ఫాలో అవ్వాలి.
ఓకే.
ఎవరో చెప్పారు నాకు పాత బుక్ లో ఉంది నేను అదే ఫాలో అవుతాను అట్లా కాదు. సినిమా ఒక మాధ్యమం అంతే. So Different different గా మనము చిన్న చిన్న ప్రయత్నాల దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రయత్నాల వరకు అన్ని చేయాలి.
yes.
మన చరిత్ర అనేది మరుగున పడిపోకుండా మనమే కాపాడుకోవాలి. ఇది చాలా ముఖ్యం. అది సినిమా ద్వారా అయినా సరే, సోషల్ మీడియాలో అయినా సరే, పుస్తకాల ద్వారా అయినా సరే, ఆర్టికల్స్ ద్వారా అయినా సరే, వెబ్ జాగ్రత్త కారణం వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకొని ముందు తరాలకు కూడా ఆ నాలెడ్జ్ ని పంపించాలి. అప్పుడే ఏ సినిమా తీసినా కూడా అది ఎఫెక్ట్ లోకి వస్తుంది.
ఓకే అండి.
సో ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ చరిత్ర తెలిసిన వాళ్ళే కనెక్ట్ అవుతున్నారు.
Thank you very హ్మ్.
అలా కాకుండా చరిత్ర తెలియని వాళ్ళు కూడా కనెక్ట్ అవ్వాలంటే స్లోగా ఇన్ఫ్యూజ్ చేయాలి వాళ్ళకి.
యెస్.
So it has to start from ground level.
okay అండి. Okay అండి. Thank you very much. మంచి విషయాలు చెప్పారు. మళ్ళా మళ్ళా కలుద్దాం.
Thank you.
నమస్తే.
నమస్తే. Thank you.